అందరికీ నమస్తే అండి. paytm కుక్కలకి టీవీ తొమ్మిదికి టీవీ తొమ్మిదిలో పనిచేసే వాళ్ళకి పెద్ద తేడా ఉండదు. నేను ఎందుకంటున్నానంటే ఆ మాట, ఉదయం కొన్ని paytm కుక్కలు చంద్రబాబు నాయుడు గారు ఆడియో ఒకటి, ఫేక్ ఆడియో ఒకటి వైరల్ చేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండించారు కూడా. ఇలాంటి ఫేక్ ఆడియోలు వైరల్ చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు బుద్ధి పానించుకున్నారు కాదని చెప్పేసి అని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో కానీ ఫేస్బుక్లో కానీ ఒక పోస్ట్ కూడా వేశారండి, అది ఫేక్ అని చెప్పేసి అని. మా టీవీ తొమ్మిది యాంకరు స్నేక్ వల్లి వచ్చేసింది అంతే. ఏది ఫేకో ఏది నిజమో తెలియదు. వీళ్ళ ఒక మీడియా, వీళ్ళ ఒక యాంకర్లో ఒకసారి ఈ స్నేక్ వల్లి ఏం మాట్లాడుతుందో చూడండి. ఈ కేసుని తాటకాయలా ఉంటుంది ముఖం.
ఏపీలో తెల్లారితే ఎన్నికలనగా ఒక ఫోన్ ఆడియో కలకలం రేపుతోంది. చంద్రబాబు మాట్లాడిన మాటలు అన్నట్టుగా ఆ ఆడియో వైరల్ అవుతోంది. దీనిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామంటున్నారు వైసీపీ నాయకులు. ప్రజల్ని మోసం చేసేలా, కుట్రలకు తెరతీసేలా ఈ సంభాషణ ఉందనేది వారి అభియోగం.
అంత వయసు వచ్చింది, సిగ్గా పాడని బతుక్కి కదా. ఏళ్ళ తరబడి మీడియాలో ఎడుతున్నావు కదా. ఆ చీకేసిన తట్టెంకలా ముఖం వాడేసుకుని ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలియకుండా ఏ ఫాలో అవరా మీ టీము? తెలుగుదేశం పార్టీ పేజీలు కానీ లేదంటే అధికారిక న్యూస్ ఏదైతే ఉందో ఫాలో అవుతారుగా, ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూ ఉంటారుగా. మరి నీకేం పోయే కాలం ఏం వచ్చింది నీకు? ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా అవాస్తవాల్లో కూడా paytm కుక్కలు అంటే వేసినాయి అంటే నీ బుద్ధి ఏమైంది? paytm కుక్కలు కానీ హీనంగా తయారయ్యావు కదా నువ్వు, ఏ స్నేక్ వల్లి కదా. ఊడిగం అంత ఊడిగం పనిచేయదు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అధికా అధికారికంగా ఖండించారు కదా. మీరు ఇక్కడ ఏది ఫేకో ఏదో ఏది ఒరిజినలో తెలియకుండా డైరెక్ట్గా మీడియాలో వేసేయడం, మీ దిక్కు మలతనం తగలట. మళ్ళీ విలువలో విశ్వసనీయత మనం ఓటం చూడు ఎట్ట ఉందో, మళ్ళీ కళ్ళు మూసేసుకుంది ఎట్టాగా. ఇలాంటి ఇలాంటి అవాస్తవాల ప్రచారం చేస్తేనే మా బోటోళ్ళకి ఒళ్ళు మండేది. అంటేనేమో అన్నానని ఎడుతారు. మీదొక బతుకు. విలువలు విశ్వసనీయత జర్నలిజం గురించి మళ్ళీ మీరు చెప్పాలి ఇక్కడ మాకు. మా బోటోళ్ళు ఏదన్నా అంటే తెలుగుదేశం కార్యకర్తలు బూతులు తిడుతున్నారు మమ్మల్ని. బూతులు తిట్టకుండా మీరు ఏది పడితే ప్రచారం చేస్తే అమ్మ అయ్యా అని చెప్పేసి బాబు బాబు అని మాట్లాడితే మీరు మాట్లాడతారా? తిట్టకుండా ఉంటూ ఉంటా వింటారా? చెప్పే విధంగా కొన్ని సందర్భాల్లో చెప్పాలి. తిట్టే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తిట్టాలి. ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా తిట్టాల్సిందే. రేపు పోలింగు, ఇవాళ కుక్కలు కొన్న ఆ కుక్కలు ఎడిటింగ్ చేసి ఒక ఆడియో వదిలినాయి, మీకేం పోయే కాలం? కడుపుకు అన్నమా తినేది నువ్వు గడ్డ. ఏ స్నేక్ వల్లి అని అనకూడదు కూడా. ఇంకోసారి ఇలాంటి ప్రచారం చేయని చెప్తాం.